ఈ రోజు మనం వచ్చేసాము రమ క్లాత్ స్టోర్స్ కండి. ఇక్కడైతే మళ్ళీ weaving mistake sarees కొత్త మోడల్స్ అయితే వచ్చేసాయి. సో ఈ మోడల్స్ అన్ని నేను మీతో షేర్ చేసేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. Address వచ్చేసి మనకి ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుందండి. Nandamuri road, Brindavan colony, Vega jewellers road అన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనం ఈ శారీస్ ని షేర్ చేస్తున్నాను. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీరు కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఇప్పుడైతే న్యూ మోడల్ లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది వీవింగ్ మిస్టేక్స్ లో. చూస్తున్నారు కదా, ఈ శారీస్ అన్ని కూడా మనకి కొత్త మోడల్స్ అన్నమాట. అసలు చాలా బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇలా అన్నమాట. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది పళ్ళు. శారీ మొత్తం కూడా కొత్త డిజైన్ అండి, ఇట్లా డిఫరెంట్ గా ఉంటది. చాలా లైట్ వెయిట్, చూడడానికి వెయిట్ అనిపిస్తుంది ఏమో మీకు, కానీ లైట్ వెయిట్ ఉంటదండి శారీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి ఈ శారీ అయితే. ఇది వచ్చేసి మనకి వీవింగ్ మిస్టేక్ ప్రైస్ అయితే నాలుగు వే వీవింగ్ కాదు, మార్కెట్ ప్రైస్ అయితే నాలుగు వేల నూట యాభై రూపాయలు ఉంది. weaving mistake ప్రైస్ వచ్చేసి మనకి పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుందండి. సో చూసారు కదా, వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇలా మనము కలర్స్ అన్నాం కదండి, ఇవి కలర్స్ అన్నమాట. ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మనకి గవర్నర్ పేటలో ఇంకొక బ్రాంచ్ ఉంది కదా, సో అక్కడ కూడా మీకు weaving mistake sarees అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. రెండు చోట్ల, ఎక్కడ ఎవరు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. సో నేను ఆ స్క్రీన్ మీద రెండు అడ్రస్లు ఇస్తాను, రెండు ఫోన్ నెంబర్లు ఇస్తాను, మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది ఒక కలర్ అండి, డిజైన్ కూడా చేంజ్ అయింది కలర్ తో పాటుగా, బట్ ఏ శారీకి ఆ శారీ అన్నట్టున్నాయి. నెక్స్ట్ అక్కడ చూడొచ్చు మనము బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుందండి హ్యాండ్ పర్పస్ లో. సో వీటిలో ఇంకా మనకి కలర్స్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. మార్కెట్ వాల్యూ వచ్చి నాలుగు వేల నూట యాభై రూపాయలది, మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల పంతొమ్మిది వందల యాభై రూపాయలకి వస్తుంది. ఇక వీటిలో కలర్స్ అంటారా, ఇదిగోండి ఇలాంటి కలర్స్ మనకి చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకసారి చూపిస్తాను, ఇదొక కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇలాగా ఇంకా రెడ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది రెడ్ అండ్ బ్లాక్, మనందరికీ బాగా ఇష్టమైన కలర్. దాంతో పాటుగా ఇందాక మనం ఇది చూసాం ఈ కలరు. ఇలా కలర్స్ అయితే అవైలబుల్ అండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలరు, ఇట్లా different colours different designs. Next ఇది ఒక కలరు, ఇలా అండి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి ఇట్లా అన్నమాట. మనకి ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి. అది స్ట్రైట్ లైన్స్ వచ్చాయి కదా, దీనిలో బుటీస్ వచ్చాయి అన్నమాట. ఇలాగా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఈ శారీస్ వచ్చేసి మనకి కంచిపట్టు శారీస్ అండి. ఇవి కూడా weaving mistake sarees లోనే వచ్చాయి. అసలు శారీస్ అయితే చాలా బాగున్నాయి. కలర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ప్యూర్ గోల్డ్ కలర్ మీద మనకి పింక్ కలర్ తో డిజైన్ అయితే వచ్చింది. డిజైన్ కూడా చూడొచ్చు ఎంత చక్కగా, అంటే బాగా నీట్ గా కనిపిస్తుంది అనమాట డిజైన్ అయితే. మీరు దగ్గర నుంచి చూస్తే మీకు తెలుస్తుందండి. అండ్ బోర్డర్ కూడా మనకి ఇలాగా మీడియం బోర్డర్ అయితే వస్తుంది, మరీ పెద్ద బోర్డర్ ఏం లేదు. అండ్ ఒక ఇంకొక పక్క వచ్చేసి చిన్న బోర్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇటు సైడ్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇది బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుందండి శారీ, అసలు ఎవరు తీసుకుంటారో కానీ. ఇంకా లైటింగ్ లో మీకు ఇంకా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
ఇదే కాదండి, ఏ శారీకి ఆ శారీ ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ ప్రైస్ కూడా మనకి four thousand one fifty rupees market value ఉంటే మనకి వీవింగ్ మిస్టేక్ రావటం వల్ల పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుంది. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇప్పుడు ఇది కొంచెం డార్క్ కలర్ అని అనిపించవచ్చు ఎవరికైనా, కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం లైట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్ లోనే. అయితే మార్కెట్ వాల్యూ నాలుగు వేల నూట యాభై రూపాయలు ఉన్నది. మనకి వీవింగ్ మిస్టేక్ రావడం వలన నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్, పంతొమ్మిది వందల యాభై రూపాయలకి వస్తున్నాయి. ఈ శారీస్ అన్ని కూడా అదే ప్రైస్ అన్నమాట. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ శారీలోనే ఇంకా మనకి కొంచెం డిఫరెంట్ గా ఇది కూడా సేమ్ ఉంటది అనమాట. కొంచెం డిఫరెంట్ గా డిజైన్ అయితే ఉంది. ఇంకొక శారీ అయితే ఓపెన్ చేద్దాం, కొంచెం లైట్ కలరు. ఇది వచ్చేసి ఇంకొంచెం లైట్ కలర్ సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ప్యూర్ గోల్డ్ వస్తుందండి. ప్రైస్ కూడా సేమే చెప్పాను కదా. ఇలాగా ఇందాక మనం కాంట్రాస్ట్ బార్డర్ చూసాం కదా, ఇది వచ్చేసి సెల్ఫ్ బార్డర్ వస్తుంది అనమాట. గోల్డ్, ఇది కూడా గోల్డ్. అదొక రకమైన గోల్డ్ అయితే ఇది ఒక లెమన్ ఎల్లో షేడ్ లో వస్తుంది అనమాట గోల్డ్. ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మంచి కలెక్షన్ వచ్చేసింది. సో మళ్ళీ కొత్త మోడల్స్ వచ్చినాయి. ఇట్లా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో శారీ కదా. సో ఇలా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పట్టు కలెక్షన్ లో చూస్తున్నాము. ఇవన్నీ కూడా పట్టు కలెక్షన్. అండ్ బ్లూ కలర్ లో ఒకటి తీస్తున్నాను. ఇదిగోండి స్కై బ్లూ కలర్ పట్టులో. ఇది వచ్చేసి మనకి డిజైన్ ఇలా ఉంటుంది. సో ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉందండి, ఇది చూడాలి. కానీ లైట్ ఇది చూడండి, కనకాంబరం కలర్ కి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇట్లా అంటే లైట్ వైలెట్ ఇలా వస్తుంది. ఇది కూడా ఒకసారి చూద్దాము. శారీస్ లో ఏంటంటే మనకి రెండు ప్రైజెస్ ఉన్నాయంటండి. ఇవి ఇంతకు ముందు చూసినవి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ కదా, ఇది వచ్చి నైన్టీన్ నైన్టీ ఫైవ్, ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉందంతే, ఇంకా అంత పెద్ద ఏం లేదు. ఈ శారీ చూడండి అసలు ఎంత కంఫర్ట్ గా ఉంటదంటే పట్టు శారీ వేర్ చేసాము అనే ఇబ్బంది ఉండదు. అంటే కొన్ని కొన్ని ఏంటంటే నిలబడి ఉండడం అలా ఉంటాయి కదా, సో అలా ఏం లేదండి, చాలా మెత్తగా ఉంది, ఫోల్డబుల్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కలర్ అయితే అసలు సూపర్ అండి, చాలా చాలా బాగుంది కలర్, ఎవరికైనా బాగుంటుంది ఈ కలర్ అయితే. సో వీటిలో ఇంకా మంచి కలర్స్ మంచి డిజైన్స్ చాలా ఉన్నాయి. పింక్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, పింక్ కలర్. ఇదిగోండి ఇలా ఉంటది పింక్ కలర్ అండ్ బార్డర్ ఇది. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి, చాలా ఉన్నాయి మోడల్స్. ఇవన్నీ కూడా మనకి ఇదైతే మార్కెట్ ప్రైస్ నాలుగు వేల నూట యాభై రూపాయలది, weaving mistake price nineteen fifty rupees వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపించింది, నేను వేసుకుని చూపించింది అయితే నైన్టీన్ నైన్టీ ఫైవ్. ఇలా రెండు ప్రైజెస్ అయితే ఉన్నాయి పట్టు శారీస్. ఓన్లీ ఒక ఫిఫ్టీ రూపీస్ మాత్రమే వేరియేషన్ ఉంది. ఇంకా అంతా పట్టు శారీస్ కలెక్షన్ లో ఈ రెండు ప్రైజెస్ ఉన్నాయి.
పట్టు శారీస్ లో మనం ఇంకా కలెక్షన్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్, ఒక్కొక్కటి మనకి ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ తో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. వీటిలో మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. లేదు నియర్ బై ఉంటే చక్కగా ఖచ్చితంగా షాప్ ని అయితే విజిట్ చేసేయండి. ఇవన్నీ కూడా మోర్ కలెక్షన్ వీటిలో. సో మనం అన్ని ఓపెన్ చేసి చూపిస్తే లెంత్ అవుతుంది కదా, అందుకే ఇలా చూపించేస్తున్నాను. సో మీకు ఆ, తెలుస్తుందని అనుకుంటున్నాను డిజైన్. ఇలా ఉంటాయండి శారీస్ అయితే. ఇది ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయి. కాస్ట్ అయితే నేను చెప్పాను కదా, ఆ రెండు నైన్టీన్ ఫిఫ్టీన్ కానివ్వండి, నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఈ రెండు ప్రైజెస్ లోనే ఉన్నాయి. ఇవంతా కూడా మరి మోర్ కలెక్షన్ అన్నమాట. షాప్ ని విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనకి మైసూర్ సిల్క్ లోనే పొజిషన్ ప్రింట్ శారీస్ అండి. అసలు లాస్ట్ టైం అంతకు ముందు వీడియోస్ లో కూడా అసలు నిజంగా చాలా చాలా బాగా హిట్ అయిన శారీస్ అని చెప్పొచ్చు. అసలు చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇప్పుడు ఇంకా కొత్త మోడల్స్ వచ్చాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పొజిషన్ ప్రింట్ అంటే మనకి ఇక్కడ తెలుస్తుంది, ఇలా వస్తాయి అన్నమాట శారీస్. ఈ శారీస్ ఏంటంటే డిజైన్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటూ ఉంటాయి. సో ఇది వచ్చేసి పైన వచ్చి మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది, లోపల కూడా డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా చూడండి, బిందులు ఆ టైప్ లో వస్తుంది డిజైన్. ఇది వచ్చి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్. ఇది స్మాల్ డాట్ డిజైన్ లాగా స్మాల్ గా ఒక ఫ్లవర్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లాగా మనకి బార్డర్ వస్తుందండి. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. సో వీటిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ప్రైస్ కూడా చెప్తాను. దీనిలోనే బాందిని డిజైన్, లహరియా ప్యాటర్న్ లో బాందిని డిజైన్ వచ్చింది. ఇది కూడా చూద్దాం. కలర్స్ అయితే ఈసారి చాలా కలర్స్ వచ్చాయండి. ఇది పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు మ్యాంగో డిజైన్ తో. అండ్ శారీ మొత్తం కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఇట్లా వస్తుంది. ఇలా లహరియా ప్యాటర్న్ లో, లహరియా కూడా కాదు ఇంకా డిఫరెంట్ గా ఉంది. ఇట్లా అన్నమాట. బాందిని డిజైన్ వచ్చింది లోపల. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఒకసారి చూద్దాము. లాస్ట్ టైం మనకి క్రీమ్ పింక్ షేడ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడైతే మనకి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చిందండి. కలర్స్ అయితే చాలా వచ్చాయి. ఇది పళ్ళు చూసేసారు కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇది ఇదన్నమాట బ్లౌజ్. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సో ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి market value four thousand one fifty రూపీస్ది మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. సో వీటిలో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. ఇది పింక్ అండి, దానిలోనే సేమ్ దానిలోనే పింక్ వస్తుంది ఇలాగా కలర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్, పొజిషన్ ప్రింట్స్ లోనే ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇలాగా షేడెడ్ వచ్చింది, పింక్ అండ్ స్కై బ్లూ అట్లా షేడెడ్ వచ్చింది. ఈ సారీ కూడా బాగుందండి.
ఇది పళ్ళు. పళ్ళులో డిజైన్ అయితే హెవీగా వచ్చింది. మనకి బార్డర్ లో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే పళ్ళులో కూడా వచ్చింది, పళ్ళకి డిజైన్ అన్నమాట. అండ్ బ్లౌజ్ ఇది చిన్న డాట్స్ వచ్చి హ్యాండ్ పర్పస్ మనకి బార్డర్ వస్తుంది. ఇట్లా వచ్చిందండి ఈ శారీ. సేమ్ ఈ శారీ ప్రైస్ కూడా సేమే. And yellow colour sari, mustard yellow వస్తుంది ఇది కూడా. ఇది చాలా బాగుంది డిజైన్. శారీ మొత్తం డిజైన్ వచ్చేసిందండి. ఇలాగా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఇది పికాక్స్ కూడా వచ్చాయి మధ్య మధ్యలో, ఇట్లా వస్తుంది. తులసి కోట టైప్ లో వచ్చిందండి. ఇది శారీ టోటల్ డిజైన్ వచ్చేసింది. ఇదైతే పొజిషన్ ప్రింట్స్ అండి శారీస్. కాస్ట్ అయితే సేమ్ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉంది. సో వీటిలో ఇంకా colours, designs, number of collection అండి. ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదని కాదు. ఈసారి అయితే మంచి కలెక్షన్, ఇంకా అంటే కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వచ్చాయి. ఈ శారీ చూడండి, వైలెట్ కలర్ లో పికాక్ డిజైన్ తో ఇది కూడా పొజిషన్ ప్రింట్స్ వచ్చింది. ఇట్లా వస్తుంది బార్డర్ లో వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి పింక్. పింక్ లో ఇంతకు ముందు ఒక డిజైన్ వచ్చింది కదా ఫస్ట్ లో మనం చూసింది. ఇప్పుడైతే మనకి పికాక్ డిజైన్ తో వస్తుంది ఇలాగా. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా పికాక్స్ వస్తాయి. కింద బార్డర్ కూడా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫ్లవర్ బుటీ ఇలా వస్తుంది. సో ఇలా వీటిలో ఇంకా కలెక్షన్ ఇదండి. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఏ శారీ కాస్ట్ అయినా సరే మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన. ఇది బ్లాక్ అండి. బ్లాక్ శారీస్ ఎక్కువ లేవు. ఎవరైనా కావాలనుకుంటే త్వరగా విజిట్ చేసేయండి. సూపర్ ఉంది శారీ అయితే. ఇట్లా వస్తుంది బర్డ్స్ డిజైన్ తో, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి పళ్ళులో చూడండి డిజైన్ చూసారా, చాలా బాగుంది. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇటు సైడ్ ఇలా వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ గా వచ్చిందండి. ఇట్లా బ్లాక్ వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం ఇలాగా. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వల్ల మనకి ఈ ప్రైస్కి వస్తాయండి. లేకపోతే మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ ఎబో ఉండే శారీస్ అనమాట. Four thousand one fifty rupees sari weaving mistake వలన మనకి ఈ ప్రైస్కి వస్తుంది. సో ఇది చూడండి, చాలా చాలా బాగుంది. Nineteen fifty rupees weaving mistake ఉండడం వలన నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. కలర్స్ డిజైన్స్ చూసారు కదా, మీరు ఇంకా షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. మనము బెనారస్ ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నామండి. బెనారస్ ఫ్యాన్సీలో మనకి ఇది ఒక బుటీ డిజైన్ అన్నమాట. స్మాల్ బార్డర్ వస్తుంది. ఆ కొంచెం పెద్దవాళ్ళకి వాళ్ళకి బాగుంటాయండి కరెక్ట్ గా చెప్పాలంటే. ఇప్పుడు ఏంటంటే శారీస్ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని కాదు, ఎవరైనా కట్టేస్తున్నారు నచ్చిందంటే. సో ఎవరైనా కట్టేసుకోవచ్చు. స్మాల్ బుటీ వస్తుంది, టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది బెనారస్ ఫ్యాన్సీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి చిట్ పళ్ళు వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సో చూసారు కదా, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మార్కెట్ వాల్యూ పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలది. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుంది. సో వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. వీటిలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది ఒకటండి బ్లాక్ శారీ. ఇది కూడా అంతే సేమ్ మనకి weaving mistake ఉండడం వలన సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ కి వస్తుంది. Twelve seventy five rupees sari six ninety five rupees కి వస్తుంది. ఇంకా వీటిలో ఈ డిజైన్స్ ఇదిగోండి, ఇట్లా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లైట్ కలర్స్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు, చాలా బాగుంటదండి, క్లాస్ గా ఉంటది. దీనిలోనే ఇది ఒక కలర్, పెసర గ్రీన్ అంటారు కదా, అది డార్క్ షేడ్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ దానిలోనే ఇంకొక డిజైన్ చూస్తున్నాము, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ట్రీ డిజైన్ లాగా ఉంటది. ఇది కూడా same six ninety five rupees లోనే. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. ఇట్లా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు, ఇది శారీ. సో చూసారు కదా, ఇలాంటి మోడల్స్ కలెక్షన్ మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. కలర్ కూడా చాలా బాగుందండి, ఎవరికైనా బాగుంటది ఈ కలర్ అయితే. దీనిలోనే ఇంకొక కలర్ కావాలంటే ఇది ఎల్లో, ఇది కూడా బాగుంది. ప్రతి కలర్ బాగుందండి, మీరు ఓపెన్ చేసి చూడాలి. కానీ కేవలం సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే వస్తున్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు.